అల్ జజీరా న్యూస్ మనకి తెలుసు కదా, ఇది ఆఫ్ఘనిస్తాన్ నుంచి బ్రాడ్కాస్ట్ అవుతుంది. అది ఎవరి కోసం పనిచేస్తుంది అన్నది చెప్పనక్కర్లేదు. అందులో ఓ మూడు వ్యాసాలు పెట్టాడు. అందులో మొదటిది ఏమిటి అంటే, బర్స్ట్ బలూన్, బలూన్ పగిలిపోయిందంట. ఏం balloon? How Pahalgam attack shattered Modi's Kashmir narrative. కాశ్మీర్లో మార్పు వస్తుంది, కాశ్మీర్లో మార్పు వచ్చింది అంటూ ప్రభుత్వం చెబుతుంది కదా, అది నెరేటివ్ అంట, అబద్ధం అంట, అది ఒక గాలి బుడగలా పేలిపోయిందంట. అంటే ఇంతకు ముందులాగే ఇప్పుడు స్వేచ్ఛగా పాకిస్తాన్ గోండాలు కాశ్మీర్లోకి వచ్చి వెళ్ళిపోతున్నారా? లేదు కదా, అది మార్పు కాదా? అన్నిటికంటే ముఖ్యమైనది ఏమిటి అంటే, సింధు నది ఒప్పందాలను రద్దు చేసుకుంటున్నాం అంది కదా ఇండియా, అందుకని వాళ్ళు సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసుకుంటున్నాం అన్నారు కదా. వాడి కథనం ఏంటంటే, సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసుకుంటాం అని పాకిస్తాన్ ఎందుకు బెదిరించిందంటే అంటూ ఒక వ్యాసం పెట్టాడు. కామెడీ ఏంటంటే, నెహ్రూ గారు ఇతర దేశాలతో చేసుకున్న ఏ ఒప్పందమైనా సరే అవి ఇండియాకి బొక్క పెట్టేదే. ఇప్పుడు ఆ ఇండియాకి బొక్క పెట్టేటువంటి అటువంటి ఒక ఒప్పందాన్ని పాకిస్తాన్ రద్దు చేసుకుందంటే అది మనల్ని బెదిరించడమా, తనని తాను ఎర్రి పువ్వు అనుకోవడమా?